హాయ్, నా పేరు సత్యకళ. ఈరోజు మనం వేణుగోపాలకృష్ణ గారు రాసిన స్నేహం నమ్మకాన్ని నిలబెట్టిన కోతి కథను విందాం. అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవి ఎత్తైన చెట్లు, గుహలతో చక్కగా ఉన్నా కానీ గుంటలు కూడా చాలానే ఉండేవి. చిన్న చిన్న జంతువులకు ఆ గుంటలు చాలా ప్రమాదకరంగా ఉండేవి. అలాంటి ఆ అడవిలో ఒక కోతి, కుందేలు చాలా ప్రేమగా స్నేహంగా ఉండేవి. కోతి నివాసం ఉండే చెట్టు తొర్రలోనే కుందేలు కూడా నివాసం ఉండేది. ఆ విధంగా ఇద్దరూ కలిసే ఉండేవారు. కోతి అడవిలో తిరిగి తెచ్చిన పండ్లను కుందేలుతో పంచుకునేది. కుందేలు తను తెచ్చిన ఆహారం కోతికి ఇచ్చేది. ఒక్కోసారి కుందేలు కోతి పొడవాటి తోక పట్టుకుని ఊగుతూ సరదాగా ఆడుకునేది కూడా. అయితే ఈ చెట్టుకు దగ్గరలో ఉన్న ఒక గుహలో నక్క ఉండేది. నక్క ఈ ఇద్దరి స్నేహం చూసి కుళ్ళుకుంటూ ఎలా అయినా వారిద్దరినీ విడగొట్టాలని అనుకునేది. ఒకరోజు కోతి ఆహారం కోసం బయటకు వెళ్లడం, కుందేలు ఒంటరిగా ఉండటం చూసిన నక్క, ఈ కోతి కుందేళ్ల స్నేహం చూడటానికి చాలా చండాలంగా ఉంది, కుందేలుకు కోతి మీద చాడీలు చెప్పి ఇద్దరినీ విడదీస్తాను అనుకుని వెంటనే నక్క కుందేలు చెట్టు తొర్ర దగ్గరకు వెళ్ళి కుందేలు మిత్రమా అని పిలిచింది. కుందేలు బయటికి వచ్చి, ఏమిటి నక్క, ఈరోజు కొత్తగా నన్ను పలకరిస్తున్నావు అని అడిగింది. వెంటనే నక్క, నిన్ను చూస్తుంటే నాకు జాలి వేస్తుంది, నువ్వు ఎంత అమాయకురాలివి, కోతి నీకు తెలియకుండా మరొక స్నేహితుడిని పరిచయం చేసుకుంది, వాళ్ళిద్దరూ కలిసి అడవి అంతా తిరుగుతూ ఉన్నారు, నువ్వు ఇక్కడ ఉండటం కోతికి ఇష్టం లేదు అన్నది సానుభూతి నటిస్తూ. కుందేలుకు నక్కబుద్ధి తెలుసు. అందుకే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని మనసులో అనుకుని, అవునా, సరే ఇక నువ్వు వెళ్ళిరా అని చెప్పి చెట్టు తొర్రలోకి దూరేసింది. నక్క అయోమయంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. కుందేలు, కోతి ఎప్పటిలాగానే స్నేహంగా ఉన్నారు. మరికొన్ని రోజులకు కోతి ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడు నక్క కోతి వెనకాలే వెళ్ళింది. దాని వెనుక నడుస్తూ, కుందేలుకు చెప్పి లాభం లేకపోయింది, కోతికి చెప్పి చూస్తాను అనుకుని, కోతిమిత్రమా ఆగు అని కోతిని పిలిచింది. కోతి నక్కవైపు చూచి, ఏమిటి నక్క అని అడిగింది. వెంటనే ఆ నక్క కోతితో, కోతి, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. నువ్వు కేవలం ఒక్క కుందేలుతోనే స్నేహం చేస్తావు. కానీ ఆ కుందేలు చాలామందితో నీ గురించి చెడుగా చెప్పడం నేను విన్నాను. నువ్వు కుందేలుతో ఉండటం తనకి ఇష్టం లేనట్లు ఉంది అన్నది బాధ నటిస్తూ. కోతి నక్క మాటలు పట్టించుకోలేదు. హా సరే అలాగేలే అని చెప్పి కోతి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఒక సాయంత్రం కోతి చెట్టు మీద కూర్చుని ఉంది. కుందేలు ఆహారం కోసం బయటకు వెళ్ళింది. అప్పుడు హఠాత్తుగా పెద్ద వాన మొదలైంది. కోతి చెట్టు మీద కొమ్మల్లో క్షేమంగా కూర్చుని కుందేలు గురించి ఆలోచిస్తూ ఉంది. నక్క తన గుహలో నుండి కోతిని చూసి నవ్వుతూ ఉంది. చెట్టుపై కూర్చున్న కోతి కళ్లతో చుట్టూ వెతుకుతూ, కుందేలు ఇంకా తిరిగి రాలేదు, అడవిలో గుంటలు చాలా ఎక్కువ, పొరపాటున పడితే కుందేలు పైకి రాలేదు అనుకుంటూ కంగారు పడసాగింది. మరొక వైపు నక్క, ఆహా, నేను ఎదురుచూసిన సమయం వచ్చింది. ఈ కుందేలు వానలో ఏదో ఒక గుంటలో పడి నీటిలో మునిగిపోతుంది. ఇక కోతి ఒంటరిగా ఉండవలసిందే, హహహ అని నవ్వుకోసాగింది. కుందేలు వానలో ఇటూ అటూ గెంతుతూ ఒక గుంటలో పడిపోయింది. తన చిన్ని కాళ్లతో పైకి పాకడానికి చాలా ప్రయత్నించింది. కానీ లాభం లేకపోయింది. వాన ఎక్కువగా కురవడం వల్ల గుంటలో నీరు మెల్లగా చేరుతుంది. కుందేలు ఒక మూలన నిలబడి, నా మిత్రుడు కోతి నా కోసం తప్పక వస్తాడు, నాకు సహాయం చేస్తాడు, నేను ఇంకొంత సమయం ఎదురు చూస్తాను అనుకుని కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంది. అక్కడ చెట్టు మీద ఉన్న కోతి కుందేలు కోసం ఎదురు చూసి చూసి ఇక లాభం లేదని కుందేలుని వెతుకుతూ బయలుదేరింది. నక్క కోతి వెళ్లడం చూసి, ఈ తెలివిలేని కోతి ఇంత వానలో ఎక్కడికి వెళుతుంది? బహుశా కుందేలు కోసం వెళుతుందేమో, పోని పోని చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంది. కోతి వానలో కుందేలుని పిలుచుకుంటూ వెళ్ళింది. అలా కొంత దూరం వెళ్ళాక కోతి పిలుపు విన్న కుందేలు, కోతి నేను ఇక్కడ ఉన్నాను, కిందకి చూడు అంటూ గట్టిగా అరిచింది. కోతి వానలో భారంగా నడుస్తూ అక్కడికి వెళ్ళి గుంటలో నీరు పెరిగిపోతూ ఉండటం గమనించి వెంటనే తన పొడవాటి తోకను గుంటలోకి వేసింది. కుందేలు తోకను గట్టిగా పట్టుకోగానే కోతి దాన్ని పైకి లాగింది. కుందేలు పైకి వచ్చాక, మిత్రమా కోతి, నువ్వు తప్పకుండా వస్తావని నాకు తెలుసు, నా నమ్మకం నిజమైంది అన్నది ఆనందంగా. మిత్రమా, నువ్వు ఆపదలో ఉంటే నేను రాకుండా ఎలా ఉంటాను? నువ్వు నా వీపుపై కూర్చో, నేను త్వరగా తీసుకువెళతాను అన్నది కోతి. కుందేలు కోతి వీపుపై కూర్చోగానే కోతి గెంతుతూ తమ చెట్టు దగ్గరకు వచ్చేసింది. ఇద్దరూ అలా రావడం చూసిన నక్క ముఖం చిన్నబుచ్చుకుని లోపలికి వెళ్ళిపోయింది. కుందేలు కోతి తమ ఇంటికి వచ్చేశామని సంతోషపడ్డాయి.
ఈ కథలోని నీతి ఏంటంటే, స్నేహంలో నిజాయితీ, నమ్మకం చాలా ముఖ్యం. స్నేహంలో వేరే వాళ్ళు చెప్పే చెప్పుడు మాటలు నమ్మకూడదు. అలాగే ఒకరికొకరు అవసరమైనప్పుడు సహాయం చేసుకోవాలి.